Welcome to Vision5TV. ప్రభాస్ను బాలీవుడ్ నటుడు అర్షద్ జోకర్ అని సంబోధించడంతో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. కల్కి సినిమాను ఇంకా బాగా తీసి ఉండొచ్చని, ఇది ఖచ్చితంగా హీరో దర్శకుడు ఫెయిల్యూర్ అని అన్నాడు. కల్కిలో ప్రభాస్ను చూస్తే జోకర్లా అనిపించిందంటూ అర్షద్ చేసిన వ్యాఖ్యల మీద అందరూ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభాస్ వంటి గోల్డెన్ వ్యక్తికి ఇలా అనడం సరికాదని సోషల్ మీడియాలో అందరూ కామెంట్లు పెడుతున్నారు. అంటే అందరికీ ఎంతో ఇష్టమైన వ్యక్తి అని, ఆయన ఎప్పుడూ ఎవరి గురించి ఏ విధంగానూ నెగిటివ్గా మాట్లాడరని, ఎవరైనా నెగిటివ్గా మాట్లాడినా పట్టించుకోడని, అలాంటి మంచి వ్యక్తి మీద ఇలాంటి కామెంట్లు చేయడం తగదని అంతా అంటున్నారు. ఇక టాలీవుడ్ నుంచి కొంతమంది సెలబ్రిటీలు ఈ వ్యాఖ్యల మీద మండిపడుతున్నారు. ప్రభాస్ వీటన్నిటికీ అతీతుడు అంటూ సుధీర్ బాబు స్పందించారు. ఇక తాజాగా అజయ్ భూపతి చేసిన ట్వీట్ అందరినీ ఆకట్టుకుంటుంది. ప్రభాస్ను జోకర్ అంటూ చేసిన కామెంట్ మీద అజయ్ భూపతి మండిపడ్డారు. సినిమా కోసం ప్రాణం పెట్టిన నటుడు ప్రభాస్ ఇండియన్ సినిమాను ఒక మెట్టు పైకి ఎక్కించాలని ప్రయత్నిస్తుంటాడు. ఆయన మీద, ఆయన సినిమాల పట్ల మీకున్న జలసి మీ కంట్లోనే నాకు కనిపిస్తుంది. ప్రతిదానికి ఓ లిమిట్ ఉంటుంది. మీ మీ అభిప్రాయాలను చెప్పడానికి ఓ పద్ధతి పాడు ఉంటాయన్నట్టుగా విజయ్ భూపతి కౌంటర్ వేశాడు. మీరు ఫేడ్ అవుట్ అయ్యారనే బాధ కూడా కనిపిస్తుందని షటర్ వేశారు. సింగర్ ఏమన్నాడంటే, కల్కి సినిమా ప్రపంచవ్యాప్తంగా 1200 కోట్లు కొల్లగొట్టిన సంగతి తెలిసిందే. కల్కి చిత్రంలో కమల్ హాసన్, అమితాబ్, దీపికా పదుకొనే ప్రధాన పాత్రలను పోషించిన సంగతి అందరికీ తెలిసిందే. ఆర్జీవి, రాజమౌళి, అనుదీప్, విజయ్ దేవరకొండ, దుల్కర్ సల్మాన్ వంటి వారంతా స్పెషల్ అఫీరెన్స్ది కనిపించిన సంగతి అందరికీ తెలిసిందే.